హాయ్ ఫ్రెండ్స్, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం వన్ పాయింట్ త్రీ మిలియన్ల ఆహారం వృధా అవుతుందని, దాదాపు ముప్పై నుంచి నలభై శాతం వరకు ఆహారం వేస్ట్ అవుతుందని నిపుణులు తెలియజేస్తున్నారు. అయితే పెద్దలు ఇలా చెప్తున్నారు, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్నని. బైబిల్ ఇలా సెలవిస్తుంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. దయాదృష్టి గలవాడు తనకున్న ఆహారంలో కొంత మట్టుకు బేదలకు ఇవ్వడం ద్వారా అట్టివాడు దీవెన పొందునని వాక్యం సెలవిస్తుంది. అయితే ఈరోజు క్రీస్తు ప్రార్థనా మందిరం తరపు నుంచి సుమారుగా ప్రతి ఆదివారం దీనులైనటువంటి వారికి, పేదవారికి, ఆహారం లేక అలమటిస్తున్న వారికి ఈరోజు నలభై నుంచి యాభై మంది పైగా ప్రతి ఆదివారం క్రీస్తు ప్రార్థనా మందిరం ద్వారా ఈ పరిచర్య దేవుడు చేయడానికి, ఆహార పంపిణీ చేయడానికి దేవుడు కృప చూపించారు. అయితే మీరు ఆహారాన్ని వృధా చేయకండి, ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. God bless you. దేవుడు దీవించును గాక.